నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది v furniture mall tenali. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, మీరు WEBSITE లో ఇన్ని రకాల పరుపులు పెట్టారు, ఇన్ని రకాల అవసరమా అని అడుగుతున్నారండి. <laughs> దీనికి క్లారిటీ ఇవ్వదలుచుకున్నానండి. యాక్చువల్గా ప్రతి మనిషికి మనిషికి ఫింగర్ ప్రింట్ ఎంతైతే తేడా ఉండిద్దో టేస్ట్ కూడా అంత తేడా ఉంటుంది. ఒక మనిషికి ఒక మనిషికి భార్య భర్తలు ఉంటే ఇద్దరికి ఒకే పరుపు మీద నిద్ర పట్టట్లేదు ఇవాళ. ఎందుకంటే ఒకళ్ళు లావుకుంటారు, వాళ్ళు సన్నగుంటారు, వాళ్ళ ప్రాబ్లం ఉంటే వాళ్ళ ప్రాబ్లం ఉండదు. దీనికి తోడు చాలా రకాల ఇబ్బందులు, ఒకళ్ళకి ఫ్యాన్ వేస్తే పడదు, ఒకళ్ళకి ఏసీ వేస్తే పడదు. మరి ఎందుకు ఇన్ని వేరియేషన్స్ వచ్చినాయి? ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ లైఫ్కి ఎక్కువ అలవాటు పడేసరికి ప్రాబ్లమ్స్ కూడా ఇండివిజువల్గా ఉంటాయి. ఇదివరకు సంఘంగా ఉండే సమస్యలు, తర్వాత ఫ్యామిలీగా ఉండేవి, ఇప్పుడు ఇండివిజువల్గానే సమస్యలు. ఎందుకంటే ఎవరి ఫోన్ వాళ్ళు, ఎవరి సెల్ వాళ్ళు వాడుతున్నారు, ఎవరు నాటికలు వాళ్ళు చూస్తారు, ఎవరు వాట్సాప్ వాళ్ళు. అట్లాగే సేమ్ ఈ పరుపులో కూడా అన్ని వేరియేషన్స్ పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే తప్పదు. అందుకనే భార్యాభర్తలు సగం గట్టిగా సగం మెత్తగా ఎలా చేసుకోవచ్చు అనే పరుపు కూడా నేను వీడియోలో చేసి చూపించాను. అలాగే మీరు అలా చేసుకోండి. ఎందుకు పెట్టవలసి వచ్చింది ఇన్ని రకాల అంటే మీకు క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు అన్నిటికన్నా బెస్ట్ పరుపు ఏదంటే మా దగ్గర వరం త్రీ ఇన్ వన్ లాటెక్స్ అని చెప్పాను. కానీ ఆ పరుపు కొనాలంటే బడ్జెట్ ప్రాబ్లం అంటే మా దగ్గర అంత డబ్బులు ఇవ్వండి అంటారు. అప్పుడు రీబాండెడ్ లాటెక్స్ తీసుకోండి అని చెప్పాను. Rebonded four inch latex four inch తీసుకోండి అని చెప్పాను. అది మా పరుపు హైట్ ఎక్కువ అయిద్దండి అని చెప్పారు. సరే, rebonded two inches latex two inches తీసుకోండి అని చెప్పాను. ఏమంటే అది బడ్జెట్ ఎక్కువ అయిద్దండి అని చెప్పారు. సరే, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం, rebonded two inch latex two inches అది కూడా భరాయించలేమండి అని చెప్పారు. సరే, వాళ్ళ కోసం ఏం చేసాం, వెలుగు మ్యాట్రస్ తీసుకొచ్చాం. వెలుగు లేదంటే రీబాండెడ్ టూ లాటెక్స్ టూనే, రీబాండెడ్ ఫోర్ లాటెక్స్ టూకే వచ్చేస్తుంది అదే రేటుకి. కానీ యాక్సిరీస్ లేకుండా వస్తుంది. V furniture mall home making యాక్సిరీస్తో వస్తుంది. ఇట్లా రకరకాల వేరియేషన్స్, రకరకాల సైజులు, రకరకాల టేస్ట్లు, ఇన్ని రకాలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటారు. ఒక ఎగ్జాంపుల్ మీకు ఎల్ఐసినే ఉందండి. మీరు పది రకాల పాలసీలు ఉంటాయి. జీవనశ్రీ అంటారు, జీవన అక్షయ్ అంటారు. కొన్ని పాలసీలు ఉంటాయి టర్మ్ ఇన్సూరెన్స్ అంటే మీరు డబ్బులు కడితే రిటర్న్ రావు, ఓన్లీ ఇన్సూరెన్సే ఉంటుంది. ఇట్లాంటి రకరకాల ఇన్సూరెన్స్లు ఎందుకు పెట్టారు? ఎవరు టేస్ట్కి తగ్గట్టుగా, ఎవరు బడ్జెట్ తగ్గట్టుగా, ఏజ్ తగ్గట్టుగా, వయసు తగ్గట్టుగా, ప్రాబ్లమ్స్ తగ్గట్టుగా పెట్టారు. అట్లాగే పరుపు కూడా సేమ్ అంతేనండి. ఏజ్ని బట్టి పరుపు సెలెక్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లమ్స్ని బట్టి పరుపు సెలెక్ట్ చేసుకోవచ్చు, బడ్జెట్ని బట్టి పరుపు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇన్ని రకాల ఇంచెస్ని బట్టి పరుపు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇన్ని రకాల వేరియేషన్స్ తోటి మనం పరుపు సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలనండి, బడ్జెట్ ఒక్కటే తీసేస్తే వరం త్రీ ఇన్ వన్ లాటెక్స్ లేదంటూ ఏమి లేదండి. ప్రతిదీ ఉంది దాంట్లో. ఫుల్ మీల్స్ కాదండి, స్పెషల్ మీల్స్. అది అవసరమైతే నాలుగు పరుపులుగా చేసుకోవచ్చు, ఒకే పరుపులాగా వాడుకోవచ్చు, గట్టిగా పనుకోవచ్చు, మెత్తగా పనుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళకి మీరు కనుక three in one వరం త్రీ ఇన్ వన్ లాటెక్స్ కనుక ఇస్తే వాళ్ళ పిల్లలు కూడా ఆ పరుపు వాడుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసాం. ప్రెగ్నెంట్ లేడీస్కైనా, చిన్నపిల్లలకైనా ముసలివాళ్ళు అయినా కానీ ఎవరికైనా సరే ఆ పరుపు అంత హ్యాపీగా నిద్రపెట్టింది. ఒకసారి పెట్టండి, బడ్జెట్ అనుకోకుండా ఒకసారి పెట్టుకోండి, హ్యాపీగా హ్యాపీగా నిద్రపోవచ్చు. యాక్సరీస్ కూడా అన్నీ పక్కాగా రెండు బెడ్షీట్లు అన్నీ వచ్చేస్తున్నాయి. ఫుల్ మిల్స్ కూడా కదా, అది స్పెషల్ మిల్స్ అనమాట. ఇప్పుడు మనం యూపీలో వేస్తాము త్రీ ఇన్ వన్ లాటెక్స్కి. ప్రెగ్నెంట్ లేడీస్కి, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు ఆ యూపీలో ఉపయోగపడింది. జనరల్గా కూడా నడుము నొప్పి ఉన్నా, మోకాళ్ళ నొప్పులున్నా, అలసిపోయి వచ్చినా చాలా హ్యాపీగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు వరం త్రీ ఇన్ వన్ కూడా మీరు ఇన్ని ఆప్షన్లు ఎందుకు పెట్టారని అడుగుతారు. ఇప్పుడు వరం త్రీ ఇన్ వన్ కూడా మూడు ఆప్షన్లు పెట్టామండి. ఒక ఆప్షన్లో మినిమం గ్యారంటీ ఇచ్చి యాక్సిరీస్తో ఫుల్ మీల్స్ అనమాట. ఇంకొక దాంట్లో ఒక పరుపుకి ఫుల్ గ్యారంటీ, అంటే ఒక పరుపుకి ఒక పరుపు ఫ్రీగా ఇచ్చేసాం. ఇంకొక ఆప్షన్లో పరుపుకి ఫ్రీలు లేవు, యాక్సిరీస్ లేవు, ఓన్లీ హండ్రెడ్ డేస్ స్టైలే పెట్టాం. అట్లా మూడు ఆప్షన్లు ఎవరికి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అలాగే కొన్ని బెడ్స్ యాక్సిరీస్ తోటి ఇప్పుడు ఆరు ఆరు కింగ్ సైజు యాక్సిరీస్ తోటి నలభై రెండు వేలు, యాక్సిరీస్ లేకుండా వెలుగులో అయితే ముప్పై రెండు వేలు. అంటే వాళ్ళ బడ్జెట్ని బట్టి పెట్టడం అవుతుంది తప్పితే పరుపులు అన్నిట్లో కూడా సేమ్ డెన్సిటీలు అండి. ఏది ఏ పరుపు ఎంత డెన్సిటీ అనేది మనం వెబ్సైట్లో మెన్షన్ చేసామండి. రీబాండెడ్ వంద డెన్సిటీ, లాటెక్స్ డిఫాల్ట్గా నైంటీ డెన్సిటీ. మీరు కనుక త్రీ వన్ లాటెక్స్ తీసుకుంటే sixty five one ten density కూడా ఇస్తాం, మెన్షన్ చేసాం. అలా మెన్షన్ చేస్తే కనుక డెన్సిటీ అండి, మెన్షన్ చేయకపోతే డిఫాల్ట్గా నైంటీ డెన్సిటీ లాటెక్స్ వస్తుంది, రీబాండెడ్ వంద డెన్సిటీ వస్తుంది. ఇంకా తక్కువ క్వాలిటీ ఏమో ఎక్కువ క్వాలిటీ ఉండదు, ఇంకా అంత అందరికీ సేమ్ అనమాట. హెచ్ఆర్ అంటే థర్టీ టూ, అలాగే memory foam sixty five density. అసలు ఒకటే memory foam sixty five density ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు మేము తప్పితే. ప్రతిదీ కూడా పియూ ఫోమ్ కానీ సూపర్ సాఫ్ట్ జేజే ఏదైనా థర్టీ టూ డెన్సిటీ డిఫాల్ట్గా మేము మెయింటైన్ చేస్తున్నాం, సేమ్ డెన్సిటీలు. అయితే పేర్లే మార్పు. ఇప్పుడు త్రీ ఇన్ వన్ లాటెక్స్లో తీసుకున్నా వరం three in one latex, latex వరకు వరమే. V furniture mall దాంట్లో తీసుకున్నా వరం లాటెక్స్, వెలుగులో తీసుకున్నా వరం లాటెక్స్. లాటెక్స్ అనేది వరం ఏం వస్తుంది, ప్రతి దాని మీద వరం బ్రాండ్ వచ్చింది, వరమే ఉంటుంది. కానీ మనం తీసుకునే పరుపును బట్టి వాటి బ్రాండ్ పేరు మారిద్ది, రేటు మారిద్ది, ఇంచెస్లు పెట్టి సైజుని బట్టి మారిద్ది తప్పితే క్వాలిటీ అయితే సేమ్. దాంట్లో ఎక్కడ రాజీ పడే పని లేదు. బీ టు బీలో తీసుకుంటారు. సపోజ్ మీరు ఒక యాభై పరుపులు హాస్టల్ కోసం తీసుకుంటారు, రీబాండెడ్ వంద డెన్సిటీ, హెచ్ఆర్ తీసుకుంటారు థర్టీ టూ డెన్సిటీ, లాటెక్స్ తీసుకుంటారు. మనం ఒక ఆశ్రమానికి ఇచ్చాం, మంత్రి ఆశ్రమానికి ఆరు వందల పరుపులు ఇచ్చాం, వరం లాటెక్స్ ఇచ్చాం. అట్లా ఎవరు ఏది తీసుకున్నా సరే లాటెక్స్ అంటప్పుడు వరమే లాటెక్సే ఇస్తాం. వాళ్ళు బడ్జెట్ బీ టు బీలో ఇచ్చినా కూడా వరమే, వాళ్ళు బీ టు బీలో తీసుకున్నారు, వరం లాటెక్స్ ఇచ్చాం. క్వాలిటీ అంటే క్వాలిటీ, క్వాలిటీలో ఎక్కడ రాజీ పడే పని లేదు. మీ అవసరాన్ని బట్టి మార్చిందే తప్పితే క్వాలిటీలో ఎక్కడ తేడా రాదండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు కోరుకుంటూ ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉంటుందండి. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. మీరు లైవ్లోకి వచ్చి కామెంట్ పెడితే నేను ఆన్సర్ ఇస్తాను. ఇంకా ఫర్దర్గా డౌట్ ఉంటే కింద నెంబర్ కాల్ చేయండి. అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి.
ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం v furniture mall website ని విజిట్ చేయండి.